ఫ్రెండ్స్, ఇక యుద్ధం తప్పదు, నెక్స్ట్ జరిగేది ఇదే, ఏపీలో నెక్స్ట్ జరిగేది ఇదే అంటూ జగన్ సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు వీడియో వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ఉచితంగా పొందొచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మీ ద్వారా మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్తే మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక యుద్ధమే నెక్స్ట్ జరిగేది ఇదే అంటూ పార్టీ నేతలకు తేల్చి చెప్పేశారు. వరుస కేసులు వైసీపీ లక్ష్యంగా కూటమి రాజకీయం వేళ పార్టీ నేతలతో జగన్ కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ప్రస్తుత పరిస్థితులపైన స్పందించారు. పోరాటాలనేవి వైసీపీకి కొత్త కాదంటూ వ్యాఖ్యానించారు. కేసులు జైళ్లతో కట్టడి చేయలేరని పేర్కొన్నారు. ఇక ఇదే సమయంలో పార్టీ నుంచి అమలు చేయాల్సిన కార్యాచరణపైన కూడా స్పష్టతనిచ్చారు. ఇక నుండి ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ అయ్యారు. ఇందుకోసం కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చంద్రబాబుని ప్రజల్లో ఎండగట్టాలని నిర్దేశించారు. వరుస కేసులు, నేతల అరెస్టు వేళ మాజీ సీఎం జగన్ సంచలన ప్రకటన చేశారు. ప్రస్తుత పరిణామాలను వివరించారు. చేయవలసిన కార్యక్రమంపై స్పష్టతనిచ్చారు. జూలై ఒకటో తేదీ నుంచి కూటమి ఎమ్మెల్యేలు ఏడాది పాలనలో చేసిన కార్యక్రమాల గురించి గడప గడపకు వెళ్లాలని సీఎం చంద్రబాబు ఆదేశించిన సంగతి మనందరికీ తెలిసిందే. నిన్నటి రోజున మీటింగ్లో అయితే చెప్పారు. సరిగ్గా ఇదే సమయంలో జగన్ సైతం తమ పార్టీ నేతలను జనం మధ్యకు వెళ్లేలాగా కొత్త కార్యక్రమాన్ని రూపొందించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎన్నిక ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని ప్రజల్లో ఎండగడుతూ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో, చంద్రబాబు చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ పేరుతో వైఎస్ఆర్సీపీ ఐదు వారాల కార్యక్రమాన్ని జగన్ ఖరారు చేశారు. దీనికి సంబంధించిన క్యూఆర్ కోడ్ను కూడా ఆవిష్కరించారు జగన్. ఇంటింటికి దాన్ని చేర్చాలంటూ నిర్దేశించారు. అలాగే తక్కువ కాలంలోనే చంద్రబాబు ప్రభుత్వం పైన దారుణమైన ప్రజా వ్యతిరేకత కనిపిస్తోందని చెప్పారు. రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్తో పాటు అణిచివేత, రెడ్ బుక్ పాలన చూస్తున్నామని చెప్పుకొచ్చారు. అన్యాయాలు చేస్తూ వైసీపీ నేతలను వేధిస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు ఏడాది పాలనలో మోసం దగా తప్ప ఏమీ లేవన్నారు. ఇక ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదంటూ వ్యాఖ్యానించారు. ఏడాది పాలనలో చంద్రబాబు వల్ల ప్రతి కుటుంబానికి జరిగిన నష్టం ఎంత, మన ప్రభుత్వం ఉండి ఉంటే ఎంతెంత ప్రయోజనాలు అనేది చెప్పాలంటూ సూచించారు. చంద్రబాబు మోసాలపై ప్రజలను చైతన్యవంతం చేయాలన్నారు. చంద్రబాబు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఇంటికి తీసుకువెళ్లడం ఈ కార్యక్రమం లక్ష్యమంటూ స్పష్టం చేశారు. ఇక నుండి పోరాటమే. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు, బాండ్ల గురించి ప్రజలకు గుర్తు చేస్తూ ఏ విధంగా మోసం చేశారో వివరించాలంటూ జగన్ సూచించారు. పథకాలు ఎగ్గొట్టిన చంద్రబాబు మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదన్నారు. ప్రతి మూడు నెలలకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఆరు త్రైమాసికాలు పెండింగ్ ఉందని, అలా ఏడు వందల కోట్ల చొప్పున మొత్తం నాలుగు వేల రెండు వందల కోట్లుగా పేర్కొన్నారు. ఐదు వారాల పాటు ఈ కార్యక్రమం నిర్వహించాలని జగన్ నిర్దేశించారు. గ్రామ స్థాయిలో కూడా అన్ని కమిటీల ఏర్పాటు పూర్తి కావాలని స్పష్టం చేశారు. ఏడాది గడవడంతో హనీమూన్ పీరియడ్ ముగిసిందన్నారు. ఇక నుంచి యుద్ధం చేయాల్సిందేనంటూ జగన్ తేల్చి చెప్పారు. ప్రజల సమస్యలపై పోరాడాలి అంటూ జగన్ స్పష్టం చేశారు. మరి దీనిపై కూటమి నేతలు ఏ విధంగా స్పందిస్తారనేది అయితే చూడాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.